Hello guys, welcome back to our channel Varalakshmi village tales. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను, బాగుండాలి అని కూడా అనుకుంటున్నాను. ఇంకా మన వీడియో వచ్చేసి మీకే తెలుసు ఆల్రెడీ, ఎందుకంటే తమ్మునేలు చూసి వచ్చి ఉంటారు కాబట్టి. ఎస్, మాకు కాస్తున్న మల్లె పువ్వుల చెట్లని అలాగే సన్నజాజులని కూడా చూపిందాము ఇవాళ అనేసి వీడియో అయితే తీసేశానండి. సమ్మర్ కదా అండి, అందుకనే కాలువల్లో మొత్తం వాటర్ లేకుండా అయితే ఎండిపోయాయి. ఈ చెట్లయితే వచ్చేసి మా ఇంటి ముందు పొలం ఉంటుంది. ఆ పొలం చుట్టూ ఉన్న గట్ల మీద అయితే ఉంటాయండి. ఇక్కడైతే ఒక 4 ఉన్నాయి మల్లె పువ్వుల చెట్లు. ఇవి వచ్చేసి గొట్టు వారకంటే ఉన్నాయి చివరికి. అవి కొయ్యాలి అంటే మనం కిందకి దిగాలి చేను లోపలికి. ఇక్కడ నేనైతే దిగిపోయాను, ఇంకా కోసేద్దాము. మరీ ఎక్కువ ఏం లేవండి, కొన్నే ఉన్నాయి, అవే చూపిందాం అనుకుంటున్నాను. ఒక చెట్టుకైతే మరీ తక్కువ, రెండంటే రెండే మొగ్గలున్నాయి. మనము కొనకుండా ఇలా మన చెట్లకి కాస్తున్నవి కోస్తున్నాము అంటే అవి రెండు కాదు ఎన్నున్నా పర్వాలేదు, చాలా తక్కువగా ఉన్నా కూడా పర్వాలేదు. మన చెట్టుకు కాసిన మొగ్గ అంటే ఒక్కటున్నా సరే కోసుకుంటాం కదా. అందులోనూ అన్ని ఫ్లవర్స్ కల్లా ఈ మల్లె మొగ్గలు అలాగే సన్నజాజులు అంటే చాలా ఇష్టం ఉంటుంది అందరికీ. నాకైతే చాలా ఇష్టం. ఈ మల్లెంట్లు బాగా పూయాలి అంటే ఆకులు ఉంటాయి కదండి, ఆ ఆకులు దూసేయాలి. ఆ ఆకులు దూసేస్తే మళ్ళీ చిగురొచ్చి కొత్త మొగ్గలు అనేవి పూస్తాయి. అప్పుడైతే ఎక్కువ పూస్తాయంట మల్లె మొగ్గలు. ఈ మల్లె మొగ్గలు కింద లోపలికంటే ఉన్నాయి, చూసి చూసి కోస్తున్నాను. ఇక్కడ ఈ రొబ్బనైతే ఎక్కువ ఉన్నాయండి. పసిరి మొగ్గలు అలాగే పెద్ద మొగ్గలు కూడా ఉన్నాయి. పసిరి మొగ్గలను ఉంచేసి పెద్ద మొగ్గలను అయితే కోసేసాను. ఇక్కడైతే ఒక చెట్టు మీద అరటి చెట్టు అయితే పడిపోయింది. అదొచ్చేసి అరటి గెలతో సహా ఉందన్నమాట. అదిగోండి అరటి గెల కనిపించింది కదా. ఆ చెట్టుని తప్పిందాము అంటే నేను తప్పించలేను, చాలా బరువుగా ఉంది. ట్రై చేశాను, ఇంకా వదిలేశాను. ఇంకా దాన్ని అలా వదిలేసి నాకు కనిపించిన మొగ్గల్ని అయితే కోస్తున్నాను. ఇక్కడ నాకు వీడియో తీయడానికి ఇంకొకరు ఎవరు లేరండి హెల్ప్ చేయడానికి. సో అందుకనే ఇంకా ఫ్రంట్ కెమెరా పెట్టి నేనే తీసుకుంటున్నాను. ఒక చేత్తో ఫోను అలాగే ఇంకొక చేత్తో మొగ్గలు కొయ్యాలి అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది, కానీ అలానే కోసాను. ఫైనల్గా అన్ని మొగ్గలు కలిపి ఇన్ని మొగ్గలు అయ్యాయి, ఒక గుప్పెడు మొగ్గలు అయితే అయ్యాయండి. ఇక్కడ మల్లె చెట్లే కాకుండా కనకాంబరాల చెట్లు కూడా ఉన్నాయి. వాటిని నెక్స్ట్ టైం అయితే కోద్దాము. ఇంకా ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేస్తే ఇంటి దగ్గర కూడా ఎదురుగా ఉన్నాయి మల్లి చెట్లు. ఇక్కడ కూడా ఇక్కడైతే 2 ఉన్నాయి చెట్లు. ఇక్కడ మల్లెంట్లే కాదు, ఇంకా పారిజాతం చెట్లని, ఇంకా సన్నజాజులు అంట్లని, ఇంకా పసుపు పువ్వుల చెట్లు, ఇలా మందారం చెట్లు ఇంకా చాలా ఉంటాయి ఇక్కడ.
వీటిని కూడా కొద్ది కొద్దిగా ఉన్నాయి మొగ్గలు, వాటిని కూడా కోసేద్దాము. ఇక్కడ కూడా కిందికి ఉన్నాయి, అవి కూడా చూసి చూసి మరీ కోయాల్సి వస్తుంది. ఈ చెట్లను కూడా ఆకులు ఎక్కువగా ఉన్నాయి, ఇవి కూడా దూసేయాలన్నమాట. దూసేస్తే అప్పుడు ఎక్కువ మొగ్గలు పూస్తాయి వీటిని కూడా. మీలో ఎంతమందికి మల్లె పువ్వులు అలాగే సన్నజాజులు అంటే ఇష్టం? ఏ రెండిట్లో ఏదంటే బాగా ఇష్టం? ఎవరికి అంట్లు ఉన్నాయి అనేది కింద కామెంట్ చేసేయండి. చూసారా చేతిలో ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో మొగ్గలు. నాకంటే పిచ్చ ఇష్టం మల్లె మొగ్గలు అంటే. ఇటు సైడ్ ఇంకొక 2 మొగ్గలు ఉన్నాయి, వాటిని కూడా కోసేద్దాము. మొత్తం మల్లె మొగ్గలు అయితే ఇవండి, అక్కడివి ఇక్కడివి కూడా కలిపి ఫైనల్గా. ఇంటి ఎదురుగా ఇంటి దగ్గరే కాకుండా ఇంటి పక్కన కూడా అయితే ఒక 3 ఒక 4 ఎన్నో ఉన్నాయి అంట్లు. వాటిని మ్యాక్సిమం ఉండవు, కానీ ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి చూద్దామని వచ్చేసాను. ఒక 3 అయితే ఉన్నాయి, ఏమన్నా ఉన్నాయేమో అని చూసాను కానీ ఏమీ లేవండి. కానీ చూస్తే ఇక్కడ ఒకటైతే ఉంది. చెప్పాను కదండి ఒక్క మొగ్గున్నా సరే కోసుకుంటాం కదా అని చెప్పేసి ఒక్కటైతే ఉందన్నమాట. ఆ ఒక్కటి కూడా అయితే కోసేసాను. ఇంకా ఇలా ఇంకా మల్లె మొగ్గలు ఇవన్నీ కోసి మాల కట్టడం ఇలా డైలీ చేసే పని అయితే నాదేనండి. నేనే ఇవన్నీ కోసి కడతాను డైలీ. ఇక్కడ చెయ్యి ఫుల్ అయిపోయింది, పడిపోతున్నాయి జారిపోతున్నాయి అన్నమాట మొగ్గలు. ఇంకా మల్లె మొగ్గలు అయిపోయాయి. ఇప్పుడు సన్నజాజులు అన్నమాట. సన్నజాజుల్లోకి అయితే వచ్చేసాను. ఇవి చాలామందికి ఇష్టం అన్నమాట. మల్లె మొగ్గల కంటే ఇవి కూడా ఇష్టపడతారు ఎక్కువ. స్మెల్ అయితే బాగా వస్తాయి ఇవి. కానీ మల్లె మొగ్గల కంటే ఇవి త్వరగా అయితే వల్లిపోతాయి. ఒకవేళ ఈ మొగ్గలు కొయ్యకుండా ఉంచేసాము అంటే నైట్ బయటకు వచ్చేసరికి స్మెల్ అయితే భలే వస్తుంది అసలు. ఇవే కాదు, పారిజాత పువ్వుల స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఆ చెట్టు ఎక్కడుంటే అక్కడ నైట్ అయ్యేసరికి స్మెల్ బాగా వస్తాయి. వీడియో కొంచెం ల్యాగ్ అయింది, ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ వాచ్ అవర్స్ కావాలి రావాలి అంటే తప్పదు, ఈ మాత్రం ల్యాగ్ చేయాలి. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం సపోర్ట్ కోసం. మీ సపోర్ట్ అలాగే ఎంకరేజ్మెంట్ ఉంటేనే నేను ఏదైనా చేయగలను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నాకు రీచ్ అనేది బాగుంటే ఇంకా వీడియోస్ చేయాలి అని అనిపిస్తుంది. ఓన్లీ వాచ్ అవర్స్ కోసమే నేను ఇలా లాంగ్ వీడియోస్ చేస్తున్నాను అనమాట. లేదంటే షార్ట్లో పెట్టి 1 మినిట్ అయితే చేసేస్తాను. కానీ వాచ్ అవర్స్ కావాలి కదా, మానిటైజ్ అవ్వాలి అంటే అది ఇంపార్టెంట్. అందుకనే ఇంకా ఇలా ల్యాగ్ చేసి లాంగ్ వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇంకా ముందు ముందు ఇలా లాంగ్ వీడియోసే ల్యాగ్ లేకుండా మంచి కంటెంట్తో అయితే తీయడానికి ట్రై చేస్తాను.
ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో ఇవి కొయ్యాలి అంటే చాలా కష్టంగా ఉంది. కానీ తప్పదు. ఇలా కోస్తుంటే టైం కూడా లేట్ అయిపోతుంది అనమాట. కానీ అయినా సరే చూపిందాము అని చెప్పేసి ఇలానే చేస్తున్నాను.
అదిగోండి ఎదురుగా ఉంది కదా ఇంకొక అంటూ, అదే సన్నజాజి అంట అన్నమాట. నన్ను చూసింది రాకీ మధ్యలో నన్ను చూసి తోక ఊపుకుంటూ ఎలా వచ్చేస్తుందో చూడండి. దీన్ని కూడా పర్లేదు కొంచెం బాగానే ఉన్నాయి, మరీ ఎక్కువ తక్కువ కాకుండా ఉన్నాయి. వాటిని కూడా అయితే కోసేస్తున్నాను. వీటినే మనం కొనాలి అంటే చాలా డబ్బులు పెట్టి కొనాలి. అలాగే అవి ఫ్రెష్గా కూడా ఉంటాయో ఉండవో తెలీదు. వీటినైతే నేను డైలీ పెట్టుకోకుండా ఒక 2-3 డేస్ అలా వీటిని కలిపి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక రోజైతే పెట్టుకుంటూ ఉంటాము. అలా అయితేనే కొంచెం ఎక్కువగా ఉండి పెట్టుకున్నట్టు అనిపిస్తుంది. లేదంటే వీటినే డైలీ కట్టి చిన్న చిన్న ముక్కల కింద పెట్టుకోవాలి అంటే నచ్చదు. అందులోని పువ్వులంటే ఇష్టమే, కానీ చాలామందికి ఎక్కువ పువ్వులు ఉంటేనే పెట్టుకుంటారు. చిన్న చిన్న ముక్కలు అయితే ఎవరు పెట్టుకుంటారు, పెట్టుకోరన్నమాట కొంతమంది. ఈ రొబ్బనైతే కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట అన్ని రొబ్బల కంటేను. అందులోనూ ఈ మొక్క ఏంటి అంటే దగ్గరగా లేకుండా ఏ రొబ్బకి ఇష్టం వచ్చినట్టు ఆ రొబ్బకి మొత్తం చుట్టూ వెళ్ళిపోయినాయి. దాన్ని దగ్గరకంటే లాగ కట్టాలి ఒక తాడేసి. ఫైనల్గా మల్లె మొగ్గలు సన్నజాజులు అయితే ఇవండి. ఇంకా దీన్ని మాల కూడా కట్టేస్తాను, లేట్ చేయకుండా మాల కూడా కట్టేశాను. ఇప్పటికైతే అవి ఇవి కూడా కలిపి కట్టేశాను, కానీ నెక్స్ట్ టైం నుంచి అయితే అలా కట్టను. ఎందుకంటే సన్నజాజులు అనేవి ముందు వెళ్ళిపోతున్నాయి, మల్లె మొగ్గలు మాత్రం బాగుంటున్నాయి. అందుకని నెక్స్ట్ టైం నుంచి సెపరేట్గా కడతాను. సో ఇంతేనండి మన వీడియో ఇవాళకి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు స్టే ట్యూన్డ్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys.